కోవూరు చికిరేనివారి బావి వీధిలో అగ్ని ప్రమాదం. దేవుడికి పెట్టిన దీపం గుడ్డలకు అంటుకొని రేకులిల్లు పూర్తిగా దగ్ధం. ఇంట్లో ఉన్న ఫర్నిచర్తో పాటు ఇరవై నాలుగు గ్రాముల బంగారం, యాభై వేల రూపాయల నగదు కాలి బూడిదయ్యాయి. స్థానికులు, యువకులు సకాలంలో స్పందించి మంటలు ఆర్పేయడం తప్పిన పెను ప్రమాదం. బాధితురాలు వంగపాటి మాధవి ఇంట్లో దీపం పెట్టి బయటకు వెళ్లడంతో జరిగిన అగ్ని ప్రమాదం.
అన్నా అన్నా ఇటు రండి అన్న మీరు. ఓకే.
అక్కడ కొంచెం కొట్టరా నీళ్ళు బాబు, కొంచెం నీళ్ళు అన్న వాటర్ తీసుకో.
ఏడో బాకు, ఏడో బాకు, దేవుడే దోవ చూపిస్తాడులే.
ఒక ఒక బకెట్ మావా మా ఓ
ఉండమ్మా ఉండమ్మా, నువ్వు ఏడిస్తే ఏం చేయాలమ్మా? ఉండమ్మా నువ్వు మా దగ్గర. ఈ పక్క ఈ పక్క లాగు, ఈ పక్క లాగు. అరే ఏడొద్దమ్మా.
ఒకసారి చేయి చేయి బ్రదర్.
అయిపోయింది, ఓపెన్ చెయ్యా. కొట్టు నీళ్ళు, కొట్టు నీళ్ళు, నీళ్ళు చెప్తా, నీళ్ళు వాటర్ ఇది.
పాత గుడ్డే అంటారు.
ఉండు ఉండు ఉండు,
लाल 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 मिला एक लाख हुआ।
సొమ్ము చూసుకోవాలి, మేము అందుకున్నాం మేడం. ఏం కాలిపో చూసుకోండు.
చూసుకుందాం.
ఒరే ఒరే ఒరే
పైన కాలేమా తీసేయాల్సిందమ్మా.
బంగారు ఏడొద్దమ్మా నువ్వు ఫస్ట్
ఆడమాగమ్మా.
రండి.
ఏం కావాలి?
ఇంకా వాటర్ కావాలా? ఇంకా నన్ను ఇంకా కావాలా?
కావాలా?
కావాలి కావాలి.
ఇంటికి రమ్మని చెప్పా.
రమేష బ్రహ్మ దుర్గమ్మ ఏ తాళమా? దానికి దానికి ఉన్నాయట చూడరా.
మన తాళం మీద రామ్మా నువ్వు.
బాయ్ బాయ్ ఇద్దరా.
నమస్కారం అండి. మేము ఇక్కడ కోవూరు మసీద్ వీధిలో నివసిస్తాము. ఇక్కడ చీకరేని బావి వీధిలో ఒక ఇల్లు దేవుడికి దీపం పెట్టుంటే ఆ దీపం వల్ల మండి ఇల్లు కాలిపోయింది. ఆ ఇంట్లో నివాసం ఉండే వాళ్ళు ఎవరు అక్కడ లేరు. మేము చూసుకొని మసీద్ వీధి ముస్లిం పిల్లలందరూ వచ్చి పరిగిస్తూ వచ్చి పక్కింట్లో పైకి ఎక్కి వాటర్ ట్యాంక్లో నుంచి నీళ్ళు వేయడం జరిగింది. మంటలు అయితే ప్రస్తుతానికి అదుపయ్యాయి. వాళ్ళ ఇల్లు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. చాలా పేదవాళ్ళు వాళ్ళు. ప్రభుత్వం వారికి ఏదన్నా దయచేసి సాయం చేయాలని కోరుతున్నామండి. ఎమ్మెల్యే గారు ప్రశాంతి రెడ్డి గారు, మేడం, వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళకి దయచేసి ఏదన్నా సాయం చేయండి మేడం, ప్రభుత్వం తరఫున ప్లస్ మీ మీ సంస్థ తరఫున.